ఈరోజు మనం అభ్యసన సిద్ధాంతాలలో ఒక నెంబర్ 1 శాస్త్రీయ లేదా సాంప్రదాయ లేదా ఎస్ టైప్ నిబంధన. దీన్ని ప్రతిపాదించింది పావ్లోవ్, రష్యా దేశానికి చెందిన శాస్త్రవేత్త, శరీర ధర్మ శాస్త్రవేత్త. తనకి నోబెల్ బహుమతి, ఎస్ టైప్ నిబంధనకు నోబెల్ బహుమతి కూడా రావడం జరిగింది. సో శాస్త్రీయ నిబంధన అన్న, సాంప్రదాయ అన్న, ఎస్ టైప్ నిబంధన అన్న కూడా పావ్లోవ్ గుర్తుంచుకోండి. ఓకే, అడుగుతాడు ఎగ్జామ్లో. ఈ పావ్లోవ్ ఏమని చేసిండంటే ఒక కుక్క మీద ప్రయోగం చేసిండు. అది చేసే ముందు ఒకసారి చూద్దాం. ఇప్పుడు నిబంధన అంటే ఏంది చూద్దాం. సహజ ఉద్దీపనకు బదులు అసహజ ఉద్దీపన ఉపయోగించి సహజ ప్రతిస్పందన తేవడాన్ని నిబంధన అంటారు. నిబంధన అంటే తెలుసు, రూల్స్ అండ్ రెగ్యులేషన్. సహజ ఉద్దీపనకు బదులు, సహజ ఉద్దీపన అంటే ఇప్పుడు అన్నం చూడగానే మనం కర్రీ చూడగానే, అన్నం చూడగానే మనకు నోరు ఊరుతుంటుంది, అది సహజ ఉద్దీపన. సహజ ఉద్దీపన బదులు అసహజ ఉద్దీపన ఉపయోగించి, అంటే అక్కడ అన్నాన్ని తీసేసి వేరే దాన్ని ఉపయోగించి సహజ ప్రతిస్పందన తెప్పించడం అంటే అదే నోరు ఊరిపించి తెప్పించడం. కామన్గా మనకు చికెన్ కర్రీ వాసన చూడగానే, మటన్ కర్రీ వాసన చూడగానే నోరు కూడా కామన్. కానీ అక్కడ చికెన్ మటన్ లేకుండా వేరే మూడో విధానంతో తేవడాన్ని మనకు అసహజ ఉద్దీపన అంటారు. దాన్ని ఉపయోగించి కామన్గా నోరు సహజం కాబట్టి అది సహజ ప్రతిస్పందన తెప్పిస్తే దాన్ని నిబంధన అంటారు. ఇందులో 1, 2, 3 దశ, మూడు దశల గురించి చెప్పిండు. మొదటి దశలో ఏం చెప్పిండు? కుక్క నోటి దగ్గర ఆహారం ఉంచి దాని నోటి నుండి లాలాజలం ఊరించడం, అది కామన్. పావులో ఏం చేసిండు? వాళ్ళ ఇంట్లో ఉన్న కుక్కకు దగ్గర ఒక మటన్ కర్రీ లేదా చికెన్ కర్రీ ఏదో తీసుకుపోయి దాని నోటి దగ్గర పెడితే అది కామన్గా ఆ స్మెల్కు అది ఏం చేసింది? దాన్ని నోరు ఊరడం జరిగింది. అప్పుడు ఏం చేస్తే దాని నోట్లోకి వెళ్ళి లాలాజలం స్రవించడం జరుగుతుంది. ఇది మొదటి దశ. ఓకే, ఇప్పుడు అర్థమైందిగా. ఆహారం పెట్టడం వల్ల ఆ ఆహారం చూసి అది నోరు ఊరడం జరిగింది. ఇది ఒకటి, నెంబర్ 1, మొదటి దశ సహజం. రెండవ దశలో నిబంధన అభ్యసనం అంటారు. అంటే ఏంది? ఒక గంటను ఉపయోగించడు, గంట శబ్దానికి లాలాజలం స్రవించడం, ఆహారం ఇక్కడ పెట్టలే. అంటే ఏం చేసిండు? ఫర్ ఎగ్జాంపుల్ ఒక కంటిన్యూగా ఒకటింటికి అన్నం పెట్టిండు, లాలాజలం ఊరింది. ఆ తర్వాత నెక్స్ట్ వీక్ ఏం చేసిండు? ఒకటింటికి టన్ను అని బెల్లు కొట్టిండు. అసహజ ఉద్దీపన అంటే గంట మోగించిండు, వెంటనే ఆహారం అందించడం. టన్ను అని గంట కొట్టిండు, అప్పుడు అన్నం పెట్టిండు. ఫస్ట్ వీక్ ఏం చేసిండు? 1 గంటలకు అన్నం పెట్టిండు, లాలాజలం స్రవించిండు. రెండో వారం ఏం చేసిండు? 12:59కి గంట కొట్టిండు, ఒకటింటికి అన్నం పెట్టిండు. అట్లా ఒక వారం చేసిండు.
సో అసహజ ఉద్దీపనగా అనగా గంటను మోగించి వెంటనే ఆహారం అందించడం, దానివల్ల లాలాజలం వచ్చింది. ఓకే, ఇది క్లియర్. మూడో దశ విషయానికి వస్తే నిబంధన అభ్యాసం. ఇప్పుడు నిబంధన అభ్యాసం వచ్చింది. ఏంటంటే గంటను మోగించి గంట శబ్దానికే లాలాజలం స్రవించడం, ఆహారం ఇవ్వకపోవడం. ప్రతి ఆ వారం రోజులు మొత్తం 12:59కి గంట కొట్టిండు, ఒకటింటికి అన్నం పెట్టిండు. రెండో వారం 12:59 కొట్టిండు గంట, ఇంకా అన్నం పెట్టలే. అప్పుడు దాన్ని నోరు ఊరడం జరిగింది. ఇది మూడో దశ. దీన్ని నిబంధన అభ్యసనం అంటారు. మళ్ళీ పిల్లగా చూసుకోండి, ప్రతిరోజు 1:30కి లంచ్, 1కి లంచ్ అనుకోండి. లంచ్ టైంలో ప్రతిరోజు 1కి 1 అయింది లేరు లంచ్కి వెళ్ళండి అంటే వాడు వెళ్తాడు, లంచ్ తింటాడు. ఒక వారం తర్వాత 12:59కు బెల్లు కొట్టి బెల్ అయింది, లంచ్ బెల్ అయింది పొండి అంటే లంచ్ బెల్ కాగానే మళ్ళీ అదే అన్నానికి వెళ్తాడు, అట్లా అయిపోతుంది. మళ్ళీ మూడో వారం చేసిందంటే 12:59కి బెల్లు కొట్టిండు, కానీ ఇంకక్కడ ఫుడ్ అందించలే. అప్పుడు పిల్లలకు ఆ టైంకు నోట్లో లాలాజలం ఉంచి జరుగుతుంది. దీన్నే నిబంధన అభ్యాసం అంటారు. అర్థమైందిగా? కుక్క ప్లేస్లో ఇక్కడ మనం స్టూడెంట్ని తీసుకున్నాం. ఇక్కడ చూసుకుంటే ఆహారం అనేది సహజ లేదా నిర్నిబంధిత ఉద్దీపన. దీన్ని అన్కండిషనల్ స్టిమ్యులేషన్ అంటారు. ఆహారం అనేది కామన్, అది సహజం. దీన్ని నిర్నిబంధిత అని కూడా అంటారు. ఆహారం అందిస్తే నోరు ఊరడం అది కామన్, ఎవరికైనా కామన్, నీకైనా నాకైనా ఎవరికైనా కూడా ఆహారం చూడంగానే మనకు ఆకలేసే టైంలో ఆహారం చూడంగానే మనకు కామన్ నోరు ఊరుతుంటుంది, కామన్. రెండోది ఏంటి, గంట అనేది. అది గంట అనేది మరి సహజం కాదు కదా, ఇది అసహజం, అంటే ఒకటి క్రియేట్ చేసిండు. దీన్నే నిబంధిత అంటారు. ఇలా నిర్నిబంధిత, ఇదో నిబంధిత. నిబంధిత అంటేనే కొత్తగా ఇంకొకటి చేస్తే నిబంధిత అంటారు. అసహజ లేదా నిబంధిత, దీన్ని అన్కండిషనల్ స్టిమ్యులేషన్ అంటారు. గంటను ఆహారమునకు లాలాజలం నుండి సహజ లేదా నిర్నిబంధిత స్పందించడం. ఇక్కడ ఆల్రెడీ ఆహారం అందిస్తే సహజ ఉద్దీపన, ఆహారానికి లాలాజలం అనేది రెస్పాన్స్ కదా, సహజ లేదా నిర్నిబంధిత ప్రతిస్పందన. అంటే సహజ ప్రతిస్పందన. అన్నం అనేది సహజం ఉద్దీపన, ఉద్దీపించడం తెలుసుగా, ప్రేరేపించడం. ఆహారం అనేది సహజం, సహజ ఉద్దీపన. ఆహారానికి లాలాజలం ఉండడం సహజ ప్రతిస్పందన. క్లియర్. ఆహారం ఆహారం. గంట అనేది అసహజం అంటే నిబంధిత. గంట శబ్దం లాలాజలం ఉండడం అది అసహజ లేదా నిబంధిత ప్రతిస్పందన. సింపుల్. అర్థమైంది ఇక్కడ ఒకసారి చూడండి. ఆహారం ఆహారం, ఆహారం సహజం, ఇక్కడ ఆహారం లాలాజలం ఉండడం. ఆహారం అనేది సహజ లేదా నిర్నిబంధిత ఉద్దీపన అయితే ఆహారానికి నోరు ఊరడం అనేది సహజ ఆహార ప్రతిస్పందన. ప్రతిస్పందన గుర్తుంచుకోండి. గంట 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 అనేది అసహజం, గంటకు లాలాజలం ఊరడం అసహజ ప్రతిస్పందన. ఓకే, ఇది అసహజ ఉద్దీపన, ఇది అసహజ ప్రతిస్పందన. ఉద్దీపన ప్రతిస్పందన గుర్తుంచుకోండి. ఉద్దీపన ప్రతిస్పందన, ఉద్దీపన. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒకసారి మళ్ళీ ఒకసారి చూద్దాం. ఫస్ట్ రౌండ్లో ఏం చేసినంటే ఆహారం మీకు చెప్పిన సహజ లేదా నిర్నిబంధిత ఉద్దీపన, ఉద్దీపించడం ఆహారం, ఫుడ్ పెట్టడం అంటే ఉద్దీపించడం. ఈ ఆహారం పెట్టేటప్పుడు ఏంది, లాలాజలం స్రవించింది, అది సహజం. సహజ ప్రతిస్పందన, సహజ ఉద్దీపనకు సహజ ప్రతిచర్య జరిగింది. ఇక్కడ గంటకు ప్రతిస్పందన లేదు, ఇక్కడ గంట లేదు, ఫస్ట్ రౌండ్లో గంట లేదు. అన్నం పెట్టినాక లాలాజలం ఉన్నాక అన్నం తిన్నాక గంట కొట్టిన లాభం లేదు. కానీ రెండో దశలో గంట శబ్దం కొత్త క్రియేట్ చేసిండు, అసహజ ఉద్దీపన అంటారు. అన్నం పెట్టి బదులు అన్నానికంటే ముందు గంట శబ్దాన్ని ఉపయోగించడం జరిగింది. ఇది అసహజ ఉద్దీపన. గంట శబ్దం ఉపయోగించినాక మళ్ళీ ఇదే సహజ ఉద్దీపన అయిన అన్నం పెట్టిండు. ఆ తర్వాత లాలాజలం స్రవించడం అది కామన్గా సహజ ప్రతిచర్యే. మొదటిసారి లాలాజలం ఉంచడం సహజ ప్రతిచర్యే, ఇక్కడ కూడా సహజ ప్రతిచర్యే. కానీ ఇక్కడ డిఫరెంట్ ఏంటంటే ఇక్కడ గంట శబ్దం ఆడింది, ఇక్కడ గంట శబ్దం లేదు. ఇప్పుడు మూడో దాంట్లో చూద్దాం. గంట శబ్దం కొన్నిసార్లు ఏం చేసిండు, కొన్ని రోజుల తర్వాత గంట శబ్దం అంటే నిబంధిత ఉద్దీపన కొన్నిసార్లు కొట్టిండు గంట. ఈ గంట శబ్దం చేసిండు కానీ అన్నం పెట్టలేదు, కానీ నోట్లోకి లాలాజలం వచ్చింది. మొదటి దశలో అన్నం పెడితే లాలాజలం వచ్చింది, రెండో దశలో గంట కొట్టి అన్నం పెడితే లాలాజలం వచ్చింది, మూడో దశలో గంట కొట్టిండు కానీ అన్నం పెట్టలేదు, లాలాజలం స్రవించింది. అంటే చూడండి, అంటే ఒక నిబంధిత ఉద్దీపనకు నిబంధిత ప్రతిస్పందన వచ్చింది. ఓకే, సహజ ప్రతిచర్య, సహజ ప్రతిస్పందన, దాన్ని నిబంధిత ప్రతిచర్య అంటారు. ఇక్కడ సహజ లేదు కాబట్టి నిబంధిత టు నిబంధినది. ఇక్కడ అసహజ ఉంది, వాడు సహజ ఉద్దీపన ఉంది కాబట్టి సహజ ప్రతిచర్య, సహజ సహజ. కానీ ఇక్కడ సహజ లేదు మూడో రౌండ్లో. ఓకే, అది ఏం చేసిండు, అసహజ అయిన గంట శబ్దాన్ని తేవడం జరిగింది. ఇది పావ్లోవ్ యొక్క ప్రయోగంలో. అంటే పావ్లోవ్ మనకి ఏం చెప్పిందంటే, ఒక విద్యార్థికి లంచ్ టైంలో ఒక వారం రోజులు ప్రతిరోజు 1 గంటలకు అన్నం పెట్టినప్పుడు నోరు అన్నం చూసి నోరూరడం జరుగుతుంది, అది కామన్. రెండో వారంలో ఒక నిమిషం 2 నిమిషాల ముందు గంట కొట్టి అన్నం పెట్టడం జరిగింది, అది కామన్గా నోరూరడం జరిగింది. మూడో రౌండ్లో వారంలో గంట కొట్టిండు కానీ అన్నం పెట్టలే, వాళ్ళు క్లాస్ రూమ్లో ఉన్నారు, అరే లంచ్ బెల్ అయింది కదా ఇంకా లంచ్ పెట్టలేదని ఆ టైంలో టన్ను అనగానే నోట్లోకి లాలాజలం ఊరడం జరిగింది. అంటే లాలాజలం ఊరడం మొదటిసారి సహజ ప్రతిచర్య, రెండోసారి కూడా సహజ ప్రతిచర్య, మూడోసారి నిబంధిత ప్రతిచర్య. ఆహారం అనేది లేకుండా కొత్తగా క్రియేట్ చేయడం జరిగింది అది. సో ఇది చాలా జాగ్రత్త. మళ్ళీ ఒకసారి చూసుకుందాం. శాస్త్రీయ లేదా సాంప్రదాయ లేదా ఎస్ టైప్ నిబంధనని ప్రతిపాదించింది పావ్లోవ్. ఇతడు రష్యా దేశం చెందిన అతడు. ఇతడు ఏం చెప్పినాడంటే నిబంధన అంటే ఏంటంటే ఫస్ట్ సహజ ఉద్దీపనకు బదులు అసహజ ఉద్దీపన ఉపయోగించి సహజ ప్రతిస్పందన తేవడం. సహజ ఉద్దీపన అంటే అన్నం పెట్టే బదులు అసహజ ఉద్దీపన ఏంటంటే గంట ఉపయోగించి అదే లాలాజలం ఊరించి తేవడమే నిబంధన, గుర్తుంచుకోండి. ఇందులో మూడు దశలు చెప్పిండు. ఫస్ట్ దశలో కుక్క నోటి దగ్గర ఆహారం ఉంచిండు, దాని నోట్లో లాలాజలం ఊరించడం జరిగింది. అది మొదటి దశ. రెండవ దశలో అసహజ ఉద్దీపన గంటను మోగించిండు, గంటను మోగించి వెంటనే అన్నం పెట్టిండు, అప్పుడు కూడా లాలాజలం ఊరడం జరిగింది. మూడో దశలో నిబంధన అభ్యసనం అమలు చేసిండు, గంటను మోగించిండు, అన్నం పెట్టలేదు, కానీ గంట శబ్దానికి లాలాజలం ఊరడం జరిగింది. ఇది పావ్లోవ్ కుక్కల మీద వేసిన ప్రయోగం. ఇందులో ఆహారం అనేది సహజము, సహజంగా అందరూ అన్నం తింటారు అట్లా గుర్తుంచుకోండి. దీన్ని నిర్నిబంధిత అని అంటారు. నిర్ని సహజ గుర్తుంచుకోండి. గంట అనేది అసహజం అంటే గంట అనేది సంబంధం లేనిది, ఇది నిబంధిత అంటారు. ఆహారానికి లాలాజలం సహజ అయితే ప్రతిస్పందన అయితే, గంట శబ్దానికి లాలాజలం అసహజ ప్రతిస్పందన అవుతుంది. ఈ విధంగా చెప్పడం జరిగింది మూడు దశలు. ఓకే, ఇందులో నుంచి మనకు ఒక క్వశ్చన్ వచ్చే అవకాశం ఉంది, చాలా జాగ్రత్త. శాస్త్రీయ నిబంధనకే ఇంకో పేరు సాంప్రదాయ, ఇంకో పేరు ఎస్ టైప్ నిబంధన గుర్తుంచుకోండి. శాస్త్రీయులు ఎస్ స్టార్ట్ అవుతాయి, సాంప్రదాయ కూడా ఎస్ స్టార్ట్ అవుతాయి, కాబట్టి ఎస్ టైప్ అని అట్లా గుర్తుంచుకోండి. శాస్త్రీయ అంటే ఎస్ అని గుర్తుంచుకోండి, సాంప్రదాయ ఎస్ అని గుర్తుంచుకోండి. ఇక్కడ ఎస్ టైప్ నిబంధన ప్రతిపాదించేది అంటే పావ్లోవా, స్కిన్నర్, ఎవరినైనా అడుగుతాడు, కొంచెం జాగ్రత్త. Okay, thank you.